ఎక్కడి వరకు కూడా అరణ్యంలోకి వచ్చాడు. అరణ్యంలోకి వస్తే దేవుడు ప్రత్యక్షమైతే దేవుడు అన్నాడు, మరి ఈ ప్రాంతం అంతా నేను నీకు ఇస్తానని చెప్తే, మరి ఒకవేళ నువ్వు నువ్వు గనక అసాధ్యమనేది అదే గనక చేస్తే, ఇదిగో నాకు తినడానికి ఆహారం, ధరించుకోవడానికి వస్త్రాలు, నేను వెళ్ళు మార్గంలో నీవే నన్ను చేయబట్టుకుని నన్ను నడిపిస్తే ఈ ప్రదేశం నేను పడుకుని ఉన్నటువంటి ఆ రాయిని నిలిపి నూనె పోసి ఇది దేవుని మందిరంగా చేస్తా అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మన జీవితంలో మొక్కుబడులు చేసుకోవాలి. దేవుడు తప్పకుండా మొక్కుబడులు చెల్లించి మరి చెల్లించాలి. ఒక సమయంలో నా బాల్యకాల సమయంలో ఐదో ఆరు తరగతులు చదువుతున్న సమయంలో అందరూ అప్పచెప్పేవాళ్ళు, నాకు మాటలు రావు, నత్తివాడిని. ఏకాంత ప్రార్థనకి కొంతమంది వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళి నాకేం ప్రార్థన చేయాలో తెలియలే. చేరినప్పుడు తెలియనప్పుడు నేను అడిగా, రెండు చేతులు ఎత్తి, ప్రభువా మరి వీళ్ళు ఏదో చాలా ప్రార్థన చేస్తున్నారు, పాపాలన్నీ ఒప్పుకుంటున్నారు, మరి నేను మాత్రం ఇదిగో నాకు కనుక నోరిస్తే అందరూ మాట్లాడేటట్లుగా నన్ను నేను మాట్లాడితే నా జీవితమే నా నోరే నీకు అంకితం చేస్తా అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఇప్పుడు ఎట్లా మా మరి ఆ రోజుల్లో నాకు మాటలు రావు, నేను మాట్లాడితే కింద పడి నవ్వేవాడు. ఎందుకు మాట నవ్వుతున్నారు నాకు అర్థం కాల. నేను అనుకునేవాడిని, నేను మంచిగానే మాట్లాడేవాడిని కదా, మాట్లాడుతున్నాను కదా, ఎందుకు మాట నవ్వుతున్నారని. నన్ను ఊర్లు తీసుకెళ్ళేవాడు, కొన్ని ఊర్లు ఎందుకు ఈ మాటలు చెప్పుకుని సమ్మర్లో నవ్వించుకుని ఆ కింద పడి నవ్వుకోవడానికి తీసుకెళ్ళేవాడు. అలాంటి నన్ను కొంతమంది పేరు నా పేరే పెట్టుకున్నారు, అర్థం కాదు. కాబట్టి దేవుడు ఆశ్చర్యకరుడు, అసాధ్యమనేది సాధ్యముగా చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన పద్దనరాముకి వెళ్ళాడు. మరి ఇరవై సంవత్సరాలు మామ లాబాను దగ్గర యాకోబు మరి మరి యొక్క కొలువు చేశాడు. మరి ఆరు ఏడు సంవత్సరాలు రాహేలు కొరకు, ఏడు సంవత్సరాలకు లేయ కొరకు, ఏడు సంవత్స మరి ఆరు సంవత్సరాలు మరి దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుణ్ణి అడిగాడు, ప్రభువా ఎంత చేసినా సరే నన్ను పదిసార్లు జీతం మారుస్తున్నాడు, ఏం చేయమంటావంటే దేవుడు సలహా ఇచ్చాడు. ఇదిగో జనపనార సోవలపై తీసుకెళ్ళి ఆ యొక్క తో మరి గర్భంతో ఉన్న వాటిని ఆ నీళ్ళలో దించినప్పుడు అవి కట్టు, అవి అవన్నీ తెల్లవైతే ఎంత అని చెప్పాడు. దేవుడు ఇచ్చినటువంటి దేవుడు తోడుగా ఉండకపోతే ఆయన పరిస్థితి ఎట్లాగుండేదో తెలియదు. కాబట్టి దేవుడు నీకు తోడుగుంటే దేవుడు అన్ని విషయాల్లో నీకు సహాయం చేస్తాడు. అప్పుడు మరి తనకు ఉన్నటువంటి ఆస్తిని అంతా భార్య పిల్లల్ని మరి వెంట పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు.
తొమ్మిది అయింది, కరెంట్ పోయింది. తొమ్మిది దాటిందా?
సమయంలో అబ్రా యొక్క యాకోబుకి మరణ భయం వచ్చేసింది. వెనకాల వచ్చే మామైనా సరే చంపేస్తాడు, ఎదరొచ్చే అన్నైనా సరే చంపేస్తాడు. ఇలాంటి సమయంలో ఆయన పరిస్థితి ఏంటి ఏం అర్థం కాక మీరందరు ఇక్కడే ఉండండి యబ్బోకు రేవు దాటి రాత్రంతా గర్భంలో ఉన్న పెనుగులాట, జీవితంలో జరిగించినటువంటి పెనుగులాట, అరణ్యంలో ఉన్నటువంటి పెనుగులాట అంతా కూడా మరలా ప్రారంభించాడు. ప్రారంభిస్తే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మరి దేవుడు ప్రత్యక్షమై వాళ్ళకి పోరాటం జరుగుతుంది. పోరాటం జరుగుతుంటే తొడగొట్టు మీద కొట్టాడు దేవుడు. నన్ను వదిలే, తెల్లారుతుందంటే నేను విడవను, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను విడవనని చెప్తే అప్పుడు నీ పేరేంటి అన్నాడు దేవుడు. ఏమన్నాడు? యాకోబు అన్నాడు. యాకోబు అంటే మోసగాడు. ఆయన ఏం మోసం చేశాడండి? యాకోబు అంటే మోసగాడే. ఏం మోసం చేశాడు? శరీరాశను మోసం చేశాడు, నేత్రాశను మోసం చేశాడు, జీవపు డంబాన్ని మోసం చేశాడు. దేవునికి స్తోత్రం. శరీరాశ. మరి తండ్రి గుడ్డివాడు, ఇస్సాకు గుడ్డివాడు, గుడ్డితనాన్ని మోసం చేశాడు. మరి అన్న ఏశావు, మరి హెబ్రీయుల పత్రికలు ఆరో అధ్యాయంలో ఉంటుంది, భ్రష్టుడు, వ్యభిచారి, ఒక పూట కూటి కోసం జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్నటువంటి వ్యభిచారి. అలాంటి తత్వాన్ని యాకోబు మోసం చేశాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడిగా ఉండడానికి, నీతిగా ఉండడానికి, దేవుని యొక్క సకలమైన న్యాయ విధుల చొప్పున నడుచుకోవడానికి, దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఉండడానికి, ఈ లోకంలో ఎవరు ఏమనుకున్నా సరే నేను మాత్రం దేవునికి మరి దేవునికి విధేయుడిని అవుతానని. మరి నా యొక్క లాభాన్ని ఎవరంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. లాభాన్ని ఎవరంటే జీవపు డంబాన్ని మోసం చేశాడు, శరీరాశను మోసం చేశాడు, నేత్రాశను మోసం చేశాడు. అందుకే దేవుడు అన్నాడు ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలో, నీవు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి. దేవునికి స్తోత్రం. నువ్వు మనుషులతోనూ, నువ్వు మనుషులతో పోరాడాలి ముందుగా ముందుగా మనుషులతో పోరాడితేనే మనుషు మనుషులతో పోరాడి గెలవాలి. దేవునితో కూడా పోరాడి నేను ఇంత నీతిగా ఉన్నాను, ఇంత యథార్థంగా ఉన్నాను, నేను చేసిన లోపమేంటి, నన్ను అందరూ మోసం చేసిన అన్న దగ్గర నుంచి, తండ్రి దగ్గర నుంచి, నేను లాభాన్ని దగ్గర నుంచి, నీ ఎవ్వరు చూసినా నన్ను ఏం చేస్తున్నారు, నేను తప్పు చేయమని మోసం చేయమని చేస్తున్నారు అని దేవుణ్ణి అడిగినప్పుడు మరి అప్పుడు యాకోబు అన్నాడు దేవునితో, నీ పేరేమిటి అన్నాడు. దేవునికి స్తోత్రం. నీ పేరేంటంటే దేవుని ముఖాన్ని చూశాడు. దేవునికి స్తోత్రం. దేవుని ముఖాన్ని చూశాడు, అంతేగాని దేవుని పేరు అప్పుడు దేవుడు అన్నాడు, ఎందు నిమిత్తం నువ్వు నీవు నా పేరు అడిగావు కాబట్టి నేను నిన్ను, నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం. ఇంతకాలం నీ ఒక్కడివే నీతిమంతుడిగా ఉన్నావు కానీ, ఇంతకాలం నీ ఒక్కడివే అన్ని అటాకులు ఎదుర్కొన్నావు కానీ, ఇప్పుడైతే అనేక మందిని సైన్యాన్ని, వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది అవుతాడు, సైన్యాన్ని తయారు చేస్తావని దేవుడు చెప్పినప్పుడు ఆ సైన్యమే ఇప్పుడు ఈరోజు ఇశ్రాయేలు దేశం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభునందు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత దేవుడు వారిని మే పద్నాలుగో తారీఖున కనికరించి మరలా వారి వారిని ఒక ఇశ్రాయేలు దేశంగా మార్చాడు. మరి ఎందుకు వారిని, అదొక పెద్ద చరిత్ర. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పేరు తెలుసుకోవాలి. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో దేవుని పేరు తెలుసుకున్నటువంటి మోషే నలభై లక్షల జనాంగాన్ని మరి ఐగుప్తులో నుంచి విడిపించాడు. దేవుని పేరు తెలుసుకున్నటువంటి యాకోబు మరి ఇశ్రాయేలు దేశంగా మార్చబడి ఈ రోజు కూడా మరి ఆయన సజీవంగా, మా దేశం సజీవంగా ఉన్నది. మరి అయ్యగారు యొక్క సంఘం ఏ విధంగా ఆయన చేతులతో కట్టినటువంటి దేవుని సన్నిధిలో కన్నీరు గార్చినటువంటి సంఘం, మరి మీరంతా కూడా ప్రభు రాజ్యం చేరాలని, ప్రభు రాజ్యంలో ఆయన మిమ్మల్ని అందరినీ చూడాలని ఆయన మరి ఆయన ఆత్మ మరి ప్రార్థన చేస్తూనే ఉంటారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుల మరి దేవుడు పరిశుద్ధుల్లో వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటారు. కాబట్టి మ-, మనోహ కూడా చూశాడు దేవుణ్ణి, దేవుని ముఖాన్ని మనోహ కూడా చూశాడు. ఎట్లా చూశాడు మనోహ? మనోహ ఒక సమయంలో దేవుని దూత వస్తే దేవుడికి ఆహారం పెట్టాడు. కాబట్టి దేవుని ముఖాన్ని చూసి ఆయన కుమారుడు మరి మంచి రాజ్యం వేసినట్టుగా చూస్తున్నాం. ప్రభు బైబిల్ గ్రంథంలో ఇంకొక ఆయన మరి దేవుని చూసినట్లుగా ఒకటో అధ్యాయం ప్రకటన ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుడు మాట్లాడాడు. చూడండి, దేవుడు చూసినట్లుగా he was, he is, he is forever. కాబట్టి ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుడు అంటాడు కదా, నేను మొదటి వాడను, కడపటి వాడను, అంటే జీవి మధ్యలో జీవించేవాడును. మొదటి వాడనంటే అనాది కాలంలోనే, మనం ఆరు ఆరు వేల సంవత్సరాల క్రితమే కాదు యేసు ప్రభు ఉంది. యేసు ప్రభు వారు యెహోషువ పద్ పన్నెండు నాలుగులో ఆయనకి బిరుదు యెహోవా అనే నామము జ్ఞాపకార్థ నామం పాత నిబంధనలో. కాబట్టి ఆరు వేల సంవత్సరాల క్రితమే కాదు, ఆయన భూమి రవంతయు సృష్టింపబడక మునిపే మరి, మరి ఎంతో యుగ యుగాలు వెనక్కి వెళ్తే ఆయన ఉన్నాడు. కాబట్టి నేను మొదటివాడను, ఇంకా కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. దేవునికి స్తోత్రం. క్రైస్తవునికి మరణమే లేదు. దేవునికి స్తోత్రం. క్రీస్తుని నమ్ముకున్న వారికి మరణం అంటే భయం ఉండదు. అందుకే మరి క్రైస్తవులు చనిపోతే ఎవరు కూడా ఏడవరు. నిజమైనటువంటి భక్తులు చనిపోతే ప్రభువునందు నిద్రించిన వాళ్ళు అందరూ కాదు, దేవుని ఆత్మ దేవుని రక్తంతో కడగబడాలి, క్రీస్తు రక్తంతో పాపాలన్నీ ఒప్పుకోవాలి, క్రీస్తు వాక్యంతో సరి చేసుకోవాలి, క్రీస్తు క్రీస్తు యొక్క ఆత్మచేత, పరిశుద్ధాత్మ చేత పరిశుద్ధపరచబడిన వారందరూ కూడా ప్రభురాజ్యంలో నిశ్చయముగా చేరతారు. అలాంటి వానికి భయమే లేదు. మరి అయ్యగారు ఎన్నో పాటలు రాశారు, నేను కూడా ఒక పాట పాడతాను. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో ఆసీనుడా. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో ఆసీనుడా. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో ఆసీనుడా. అమాత్యుడా అక్షయుడా, ప్రభావ మహిమకు వారసుడా. అమాత్యుడా అక్షయుడా, ప్రభా అందరూ మహిమకు వారసుడా. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో ఆసీనుడా. పరలోక సైన్య సమూహములో తేజోవాసుల గుడారంలో, పరలోక సైన్య సమూహములో తేజోవాసుల గుడారంలో, పరిశుద్ధుడు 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 అని పాడెదను. పరిశుద్ధుడు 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 అని పాడెదను, స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో ఆసీనుడా. ఉన్నత సియోను శిఖరముపై పరలోక జ్యేష్ఠుల సంగములో, ఉన్నత సియోను శిఖరముపై పరలోక జ్యేష్ఠుల సంగములో హల్లెలూయా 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 అని పాడెదను. హల్లెలూయా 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 అని పాడెదను, స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో ఆసీనుడా. వధింపబడిన గొర్రె పిల్ల. హల్లెలూయా. గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను, వధింపబడిన గొర్రె పిల్ల, నీ రక్తముతో నన్ను కడిగితివి. నీ శక్తి నీ జ్ఞానం ఘనత మహిమ స్తోత్రార్హుడా. గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయముకు భయపడను, నీవు నాకు తోడైయుందువు. ఏ అపాయముకు భయపడను, నీవు నాకు తోడైయుందువు. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో ఆహ్యుడా. స్తుతించెదను అమార్చుడా అక్షయుడా ప్రభావ మహిమకు వారసుడా. అమార్చుడా అక్షయుడా ప్రభావ మహిమకు వారసుడా. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో ఆసీనుడా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథం అంతా యేసు ప్రభు వారు వస్తాడు వస్తాడు వస్తాడని ఎంతో మంది భక్తులు ఆది కాండం మూడో అధ్యాయం పదిహేనో వచనం నుంచి వస్తాడు వస్తాడు, ఎక్కడ వస్తాడంటే బెత్లెహేములో పుడతాడు, అంతే మరి యాకోబులో నక్షత్రం ఉదయిస్తుందని వస్తాడు వస్తాడన్న దేవుడు వచ్చాడు. రావడమే కాదు, ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి ఆయన ఐదు వందల మంది సమక్షములో సమక్షములో ఒలీవల పర్వతం నుంచి ఆయన ఆరోహణమైనట్లుగా చూస్తున్నాం. ఆయన మరలా వస్తాడు. అపోస్తులు రాసిన కార్యాలు రెండో అధ్యాయంలో ఆయన ఎప్పుడు వస్తాడు? ఆయన రెండోసారి ఎప్పుడు వస్తాడు? రెండో అధ్యాయంలో ఆయన వచ్చే సమయం పదిహేడో వచనంలో, రెండో అధ్యాయం పద్దెనిమిది పద్దెనిమిదో వచనంలో అంత్యదినములో వస్తాడు. అది ప్రజెంట్ జరుగుతున్నది, అదంతా జరుగుతున్నది ప్రజెంట్. దర్శనాలు వస్తున్నాయి, వృద్ధులు కలలు కంటారు, నా పిల్లల మీద, నా దాసురండ్రి మీద, నా ఆత్మను కుమ్మరిస్తాను, వారు ప్రవశిస్తారు. పైన ఆకాశమందు మహత్కార్యాలు జరుగుతాయి, క్రింద భూమి మీద సూచక్రియలు జరుగుతాయి. రక్తమును అగ్నిని పొగ ఆవిరిని కలుగజేసేదను. ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటగును, చంద్రుడు రక్తమగును. దేవునికి స్తోత్రం. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఎన్నడూ గతించు. దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకం కానేరదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆకాశ నక్షత్రాలు రాలితే మరి చిగురించేటటువంటి ఆ యొక్క అంజూరపు చెట్టు చిగురించింది, ఇశ్రాయేలు దేశం చిగురించింది. కాబట్టి దేవుడు ఎప్పుడు వస్తాడంటే ఆయన సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారును, అప్పుడు వస్తాడని దేవుని లేఖనం సెలవిస్తుంది. అలాగే ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్తలో అక్కడ కొన్ని మాటలు రాయబడి ఉంది. ప్రజెంట్ ప్రస్తుతం ఏం జరుగుతుందంటే సర్వలోకమునకు సువార్త ప్రకటించబడుతుంది అధికారుల ద్వారా, మరి అరేబియా మరి సౌదీ అరేబియా అరేబియా రాజుల ద్వారా, అలాగే ట్రంప్ ద్వారా ప్రపంచానికి సువార్త ప్రకటించబడుతుంది. మరి పదిహేను వచనంలో అంతవరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడును. మరి ఆయన వచ్చే సమయంలో అవన్నీ మనకు తెలుసు. అయితే ఆ యొక్క పదిహేనవ వచనంలో ఈ రాజ్య సువార్త సకల జన సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటించబడును, అటు తర్వాత అంతం వచ్చును. అలాగే ఇంకో మాట ఇరవై ఒకటి రెండవ వచనంలో లోకారంభము నుండి ఇప్పటి దినం వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇది ఎల్ ఎప్పుడును కలగబోదు, ఆ దినములు తక్కువ చేయబడలేదు. కాబట్టి ఈ విధంగా చూస్తే మనం ఆ యొక్క కరోనాను చూసాం, అబద్ధ క్రీస్తులు అవన్నీ ఇవన్నీ మరి జరిగే జరిగేసినాయి. ఇంకా చూస్తే ఆ దినము శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్ము సూర్యుడు సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినివ్వడు, ఆకాశం నుండి నక్షత్రాలు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. అప్పుడు మనిషి కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనిషి కుమారుడు మహా మరి ఎట్లా ప్రభావంతోనూ ఆ మహామహిమతోనూ ఆయన మేఘారుడై వచ్చును. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితి ఏంటంటే గొర్రెల ద్వారంలో యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఒక ఆయన ఉన్నాడంట, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎక్కడున్నాడంట? కోనేటి ఒడ్డునే ఉన్నాడంట. యేసుప్రభు వచ్చి మరి ఏంటయ్యా నువ్వు స్వస్థపడగోరుతున్నావు అంటే ఏమనాలి? స్వస్థపడగోరుతున్నాను అనాలి. ఆయన ఏమన్నాడు తెలుసా? నన్ను పడేసేవాడు ఎవడు లేడయ్యా అన్నాడు. నన్ను ఆ దేవదూత కదిలించబడిన పిమ్మట ఎవడు కూడా నన్ను కోనేట్లో దించలేకపోతుంది. నాకంటే ముందుగా కుంటివారు గుడ్డివారు ఐదు మంటపాల్లో నుంచి స్వస్థపడుతున్నారు, కానీ నాకు మాత్రం రావట్లేదంటే ఆయన అన్నాడంట, యేసు ప్రభు నీవు నీ పొరుపెత్తుకుని నువ్వు లేచి ముందు లే, నువ్వు లేవాలి, యొక్క నీ స్థితిలో నుంచి లేవాలి, నీ పాపంలోంచి లేవాలి. నీ కుంటిత ఆయన, ఆయన చేసిన పాపాలు ఏంటి? కుంటివా కుంటితనం, గుడ్డితనం, మూకతనం, ఊచకాలు, ఊచ చెయ్యి, ఇవే పాపాలు ఆయన. మరి అన్ని పాపాల్లో నువ్వు లేవాలి, లేచి నీ పరుపెత్తుకుని నీ జీవితాన్ని ఎత్తుకొని దేవుని కొరకు అనేక మందికి ఆశీర్వాదకరంగా నడవాలి అని చెప్పినప్పుడు వాళ్ళంతా పరిచయం శాస్త్రులు అన్నారు, నువ్వు బెతెస్దా కోనేటిబడిన ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నావు కదా, నువ్వు ఎట్లా నడుస్తున్నావు అంటే నా నాకు ఈ విధంగా చేసినారు ఎవరో నాకు తెలియదు అన్నాడు. వెళ్ళి డైరెక్ట్ డైరెక్ట్గా దేవుని సాక్షిగా జీవి జీవించడానికి ఆయన ఎక్కడికి వెళ్ళాడండి? దేవాలయంకి వెళ్ళాడు. దేవాలయంలోకి వెళ్తే దేవుడు దేవుని యొక్క వాక్యం చెబుతున్నాడు. దేవుని వాక్యం చెబుతుంటే మరి ఆయన చూసి అన్నాడు కదా యేసు ప్రభు, ఇదిగో నీవు ఎక్కువ కీడు కలగకుండునట్లు ఇక పాపము చేయకు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దాకా ఏముంది ఆయనకి? కీడు. అందుకే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎవడన్నా ఉంటాడండి? ముప్పై ఎనిమిది సంవత్సరాలు కొనేటి వాటినే ఉన్నాడు. ఎందుకు? ఎందుకు దేవుడు చేయలేక? దేవుడికి అసాధ్యమైంది ఏమన్నా ఉందా? లేదు. ఎందుకు చేయలేక? ఆయనలో కుంటితనం ఉంది, ఆయనలో గుడ్డితనం ఉంది, ఆయనలో మూగతనం ఉంది. ఆయన ఓచకాలు చేతులు కలిగిన వాడు, ఓచకాలు కలిగిన వాడు, ఓచకాలు ఓచ చేయగలిగిన వాడు. ఐదు రకాల పాపాలు అట్టా పెట్టుకుని నేను దేవునిలో స్వస్థపడాలని వస్తే ఆ నీకంటే ముందుగా అందరూ ఐశ్వర్యులు చెప్పశక్యముగానటువంటి ఆ అత్యానందభరితులయ్యారు జ్ఞానులు యేసును చూసి. అలాంటి అవుతారు. కానీ నువ్వు మాత్రం ఎక్కడేసిన గొంగలి మరి ఎప్పుడు కూడా అందరిని అప్పులు అడుగుతూ ఉంటావు. అలా అడగకుండా దేవుని కూడా దేవుని దేవుని కుమార్తె అయితే దేవుని కూడా అడగవసరంలా, దేవుడే ఇస్తాడు. ఎట్లా ఎట్లా ఇస్తాడంటే ఎట్లా ఇస్తాడు ఆయన? నువ్వు అవ్వు చూడు, నీకు తెలిసిద్ది. అది పొందిన వాళ్ళకే తప్ప ఎవరికి తెలియదు. కాబట్టి ఈ యొక్క ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నారు, ఇంకా హీరోలు ఉన్నారు. నలభై సంవత్సరాలు దేవుని విసిగించి శోధించి దుఃఖపెట్టిన వాళ్ళు ఎవరో చెప్పగలరా? ఎవరో చెప్పగలరా? ఇప్పుడు తెలిసిద్ది మీకు వాక్యానుభవం ఉందా? మీ అయ్యగారు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు అరణ్యంలో శోధించాడు. దేవునికి స్తోత్రం. అంతకుముందు పద్దెనిమిది సంవత్సరాలు ఉంది ఒక ఆమె, ఎవరామె? వంగి నడువంగిపోయినా. ఇంకా అంతకుముందు పన్నెండు సంవత్సరాలు ఉంది రక్తస్రావం గల. అంతకుముందు మూడేండ్ల నుంచి దేవుడు ఎదుగుతున్నాడు, కానీ అసలు దేవుని నువ్వు మారనే మారట్లేదంట అట్లా అంటాడు. ఇంకో చోట అసలు దేవుని ఉద్దేశం ఏంటంటే ప్రతి నిమిషాన నేను కాపు కాస్తాను. దేవునికి స్తోత్రం. దేవుని ఉద్దేశం ఏంటి? ప్రతి నిమిషం, ప్రతి ఉదయకాల సమయంలో ఆయన కృపొచ్చి నిన్ను ఆదరించాలని ఆయన ఎంతో ప్రేమ చూపిస్తున్నాడు. కాబట్టి దేవుడు గొప్పవాడు, దేవుడు సర్వశక్తివంతుడు. నిజంగా విశ్వాసించండి, నిజంగా ప్రార్థన చేయండి, నిజంగా దేవుని సన్నిధిలో కనిపెట్టండి. ప్రతి ఆదివారం దేవుని ఆలయంకి రండి. వాళ్ళు నడుచుకున్నారు, న్యాయ విధుల చొప్పున నడుచుకున్నారు, ఆజ్ఞల చొప్పున నడుచుకున్నారు జరకయ్య జకరయ్య. మరి అలాగే ఆయన మరి దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఉన్నాడు. అందుకు గాను దేవుడు ఆయనకి తన జీవిత తదనంతరం ఆయన గొప్ప ప్రవక్తే వచ్చాడు. సుమెయోను చూడండి, ఆయన చక్కగా దేవుణ్ణి చూశాడు, ఆనందించాడు. అలాగే అరిమతయియ యోసేపు, ఆయన సజ్జనుడు, భక్తిపరుడు, మరి దేవుని యొక్క ఘనత వహించినవాడు, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసేవాడు. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని నాకు ఒక సమయంలో ఒక డౌట్ కూడా వస్తుంది. ఏంటి ఆ డౌట్ అంటే, మరియతో ఒక మా ఒక వాగ్దానం చేశాడు దేవుడు. నీ యొక్క నీ సంతతి వారిని ఏమన్నాడంటే లూకా రాసిన సువార్తలో నీ సంతతి వారిని ఆయన గొప్పవాడు. ఇరవై రెండో వచనం, ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం, అతడు అది కాదు ఇరవై ఎనిమిదో వచనం అండి, ముప్పై ఆరు ముప్పై రెండు ముప్పై మూడు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుడు కుమారుడు అనబడను, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. తర్వాత వచనం, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. దేవునికి స్తోత్రం. మత్తయి పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో కూడా యేసు ప్రభు వారు తన శిష్యుల్ని పన్నెండు మంది సింహాసనాల మీద కూర్చోబెట్టి పన్నెండు గోత్రాల్ని ఏలమన్నాడు. ఆ వాగ్దానం మరి ఫ్యూచర్కి సంబంధించింది. ఆయన గొప్పవాడై ఇక్కడ యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతం లేని రాజ్యం. దానియేలుతో కూడా ఒక వాగ్దానం చేశాడు. ఆ రాజ్యము ఆ యుగ యుగాలు నిలిచినది, ఆ రాజ్యము అంతం లేని రాజ్యం. దేవునికి స్తోత్రం. ఆయన భూమి మీదే పరిపాలన చేయొచ్చు, పరిపాలన పరలోక రాజ్యంలో పరిపాలన చేయొచ్చు. ఆయన ఇహమందున ఆయన, ఆయన తప్ప నీతి రాజ్యం ఎవరు న్యాయ రాజ్యం పరిపాలన నీతి న్యాయాలు ఆయన సింహాసనానికి ఆధారాలు కాబట్టి కాబట్టి ఆయన భూలోక పరిపాలన మరి ఇంకా పరిశీలన చేస్తే దొరుకుతుందేమో కానీ పరలోక పరిపాలన మాత్రం ఆయన రాజ్యం ఉన్నది. కాబట్టి ప్రభు బిడ్డలారా, దేవుడు ఏర్పాటు చేసినటువంటి దైవజనుడి సంఘంలో మీరందరూ సభ్యులుగా ఉన్నందుకు మరి ఆ యొక్క రికార్డును నిలుపుకొని మరి దేవుని కొరకు వీళ్ళంతా ఏ విధంగా సాక్షులుగా ఉన్నారో మీరు కూడా ఆ విధంగా సాక్షులుగా ఉండి మరి మరి ఆయన ఆయన ఎదుట మీరందరూ కూడా ఆయన మీరు ఆయన దగ్గర రాజ్యంలోకి వెళ్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
Amen.
Praise the Lord.